అందరికీ నమస్కారం. నా పేరు Anilkumar YadavDeshmukh. Welcome to our YouTube channel. చాలా కాలం అయింది మనం వీడియో చేసి, 15 రోజుల దాకా అయినట్టుంది ఇంచుమించు. సరే, ఈరోజు టాపిక్ ఏంటంటే మీ అందరికీ ఆల్రెడీ విషయం తెలుసు, నాకంటే ముందు నుంచి ఫాలో అవుతున్నారు. ఇది 4 రోజుల నుంచి అనుకుంటా మీడియాలో సర్క్యులేట్ అవుతూ ఉంది. Jani master, Jani master, Jani master, Jani master. అతను ఒక అసిస్టెంట్, తన కింద పనిచేసే ఒక అమ్మాయిని ఓ 5 సంవత్సరాల నుంచి ఆ అమ్మాయిని ఫిజికల్గా వాడుకుంటూ ఆ అమ్మాయి మీద లైంగిక దాడి చేస్తూ ఆ అమ్మాయిని హింసించాడని చెప్పి ఆ అమ్మాయి కేసు పెట్టడం జరిగింది. అది కూడా ఆ అమ్మాయి కేసు ఏంటంటే రేప్ కేసు అని చెప్పి పెట్టింది అన్నది. ఇక దాని మీద మీడియా గురించి మనందరికీ తెలిసిందే. ఒక ఇష్యూ బయటకు వస్తే దాని మీద వచ్చే కథలు, కథనాలు, ఊహలు, ఊహాగానాలతోటి మీడియా మొత్తం హోరెత్తిపోద్ది. ఇందులో జానీ మాస్టర్కి సపోర్ట్ చేసే సైన్యం ఉంది. ఎట్ ఏ టైం ఈ అమ్మాయికి కూడా అన్యాయం జరిగిందని చెప్పి డిబేట్లోకి వచ్చే వ్యక్తులు ఉన్నారు. ఇక్కడ నేనైతే పక్షపాతిని కాదు, నాకేం అవసరం లేదు దీంట్లో. కాకపోతే ప్రతి ఒక్కరూ న్యూస్లో వచ్చిన అంశాలను చూసి, లేకపోతే ఎక్కువ వీడియోలు, లేకపోతే కింద వచ్చిన కామెంట్లను బేస్ చేసుకొని ప్రతి ఒక్కరూ ఒక పాయింట్ ఆఫ్ వ్యూ ఉంటుంది. వాళ్ళు అర్థం చేసుకున్న దాన్ని బట్టి ఏదో ఒక ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం ట్రై చేస్తారు. సో నేను అర్థం చేసుకొని ఈ విషయాన్ని నేను ఒక కన్క్లూజన్కి వచ్చి నేను ఇచ్చే ఎక్స్ప్లెనేషన్ తప్పితే దీనివల్ల ఏదో జరిగిపోతుంది, నేను ఒకరికి మద్దతు అని చెప్పడం కాదు నా ఉద్దేశం. జస్ట్ నాకు అనిపించింది దాన్ని మాత్రం నేను ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను. ఇక్కడ ఆ అమ్మాయి ఏమని కంప్లైంట్ ఇచ్చిందంటే, ఆ అమ్మాయి పేరు కూడా నాకు అంత ఐడియా లేదు. ఆ అమ్మాయి జానీ మాస్టర్ తోటి 2018 నుంచి వాళ్ళకు 17 నుంచి వాళ్ళకు పరిచయం ఉంది. కానీ 2019 నుంచి జానీ మాస్టర్ ఆ అమ్మాయిని ఫిజికల్గా వాడుకోవడం మొదలుపెట్టిండు. ఆ అమ్మాయిని టార్చర్ చేసి ఇంతకాలం ఆఫర్లు ఇప్పిస్తానని చెప్పి ఆ అమ్మాయిని బెదిరించి అమ్మాయిని లొంగ తీసుకోవడం జరిగింది. ఈరోజు ఆ అమ్మాయి ఓపెన్ అయిపోయి బయటకు వచ్చింది. సినిమా ఆఫర్లు ఇవ్వలేదనో లేకపోతే వేరే ఏ కారణాల చేతనో కానీ ఈరోజు అమ్మాయి బయటకు వచ్చింది. ఇక్కడ ఈ కేసును లేకపోతే ఆ అమ్మాయి ఇచ్చిన ఎఫ్ఐఆర్ కాపీని చూస్తే ఆ అమ్మాయి ఇచ్చిన కంప్లైంట్ ఏంది, డైరెక్ట్ అతను నన్ను రేప్ చేసిండని చెప్పి పెట్టింది. ఎప్పుడు జరిగింది రేప్ అంటే 2019 నుంచి జరిగిందని పెట్టింది. ఈ ఒక్క స్టేట్మెంట్ చూస్తేనే అర్థమైపోతుంది ఇది ఒక బేస్లెస్ కేసు అని చెప్పి.
ఇది అసలు ఒక సెన్స్లెస్ ఇష్యూ, బుర్ర లేని, లేకపోతే ఇది అసలు ఏ రకంగా చూసినా కూడా అసలు వాల్యూ ఉన్న కేసు అయితే కాదు ఇది నాకు తెలిసి. జనరల్గా మనందరికీ తెలుసు రేప్ అంటే ఏంది, బలాత్కారం. బలాత్కారం అనేది ఎట్లా జరుగుతుంది? ఒక మనిషి ఇంకొక మనిషిని బలవంతంగా అనుభవించేదాన్నే బలాత్కారం అంటారు. అది ఎన్నిసార్లు జరుగుతుంది ఒక మనిషి మీద? ఎన్ని రోజులు జరుగుతుంది? మహా అయితే ఒకసారి, ఒక రోజు, ఒక వారం, లేకపోతే ఆ అమ్మాయిని ఇంకా కిడ్నాప్ చేసి ఎక్కడికో తీసుకెళ్తా ఓ నెల, ఓ 2 నెలలు, 3 నెలలు, సరే ఆలోచించుతాం. కానీ 4 సంవత్సరాల పాటు ఒక మనిషిని ఇంకో మనిషి బలాత్కరించగలుగుతాడా? అంటే ఇక్కడ సింపుల్ థింగ్, ఈ అమ్మాయి ఈయనతోని ఒక రిలేషన్షిప్ పెట్టుకున్నది. ఒకవేళ ఆ అమ్మాయి చెప్పిన కేసే నిజం అనుకుంటే, ఆ అమ్మాయి రాసిచ్చిందే మా మధ్యలో 5 ఏళ్ల పాటు అతను బలాత్కరించిండు అనుకున్నా కూడా అది బలాత్కారం అవ్వదు. ఇద్దరు ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ తోటి వాళ్ళు చేసుకున్న ఒప్పందం తప్పితే ఇందులో బలాత్కారం, రేప్ అనేవి లేవు. ఈ అమ్మాయి డిమాండ్ చేయాల్సింది ఏంది? వాళ్ళ మధ్యలో ఏం అండర్స్టాండింగ్తో వాళ్ళు ఆ రోజు ఆ రిలేషన్షిప్ మొదలుపెట్టిల్లో దాన్ని బట్టి ఈ అమ్మాయి కేసీఆర్ తప్పితే నన్ను రేప్ చేసిండని చెప్పి మళ్ళీ ఫోక్సో చట్టం కింద కూడా నమోదవుతుందని చెప్పి అన్నారు ఈరోజు ఏదో న్యూస్లో చూసినండి. ఫోక్సో చట్టం ఎవరికి వర్తిస్తుంది, ఎలాంటి వాళ్ళకి వర్తిస్తుంది? నాకు తెలిసినంత వరకు అయితే 18 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకి, అంటే మైనర్లకి మాత్రమే. మైనర్ బాలిక మీద జరిగే అత్యాచారాన్ని ఫోక్సో చట్టం కింద తీసుకొని సీరియస్గా చేస్తారు, తొందరగా ఫినిష్ చేస్తారు, శిక్ష తొందరగా అమలు అవుతుంది. ఈమె 18 ఏళ్ల లోపు ఉన్న అమ్మాయి కాదు, 20+ నాకు తెలిసినంత వరకు. మరి ఇలాంటి ఆమెకి ఫోక్సో ఎట్లా వర్తిస్తుంది? సరే 20 పైన కూడా ఫోక్సో వర్తిస్తుంది అనుకుందాం. అనుకున్నా కూడా అది ఏ రోజు పెట్టాలా కేసు? మొదటిసారి జానీ మాస్టర్ అనుభవించిన రోజు పెట్టాలి. నువ్వు 5 ఏళ్ల పాటు అతనితో మేబీ నువ్వు ఏ కారణం చేత తెలియదు అది, సరే అదే రిలేషన్షిప్ నిజం అనుకుంటే అతను వాడుకున్నది నిజమైనా కూడా చెప్తాను నేను, ఏ కారణం చేత అనేది ఎవరికి తెలియదు, ఏ అండర్స్టాండింగ్తో తెలియదు, ఏ అగ్రిమెంట్ ప్రకారం అనేది ఎవరికి తెలియదు. కానీ మీడియా మొత్తం జానీ మాస్టర్ని ఒక పరారీలో ఉన్నాడు, పారిపోయిండు, వెతుకుతూ ఉన్నారు, దొరకబడతారు, వదిలిపెట్టరు, ఆ కేసు పెడతారు, ఈ సెక్షన్ పెడతారు అని చెప్పి ఒకటే ఊదర కొడతా ఉన్నారు.
అంటే నాకు తెలిసి ఏమంటామంటే జానీ మాస్టర్ మీద ఒక రకమైన, లేకపోతే ఈ అమ్మాయిని ఇన్ఫ్లుయెన్స్ చేసి చేపించిన దానిలాగా అనిపిస్తుంది నాకు. దానికి తోడు లవ్ జిహాద్ అని చెప్పి అంటా ఉన్నారు జానీ మాస్టర్ మీద. మీ అందరికీ తెలుసు, ఇప్పుడు జానీ మాస్టర్ అంటే ఒక ముస్లిం సోదరుడు, నేను పక్కా హిందువుని, అది కూడా శ్రీకృష్ణ పరమాత్ముని వారసులం మేము, యాదవులం. అలాంటి నేను చెప్తున్నా, ఇందులో లవ్ జిహాద్ అనే కాన్సెప్ట్కి కొద్దిగా కూడా ఆస్కారం లేదు అసలు. దీని మీద డిబేట్లు కానీ ఒక్క చిన్న కామెంట్ కూడా రావడానికి అసలు ఆస్కారం లేదు. Because love జిహాద్ అంటే ఏంది? ఆ అమ్మాయి మతాన్ని మార్పిచ్చి ఇతని ముస్లిం ఇస్లాం మతంలోకి మార్చుకొని పెళ్లి చేసుకోవాలనుకోవడం. అసలు బుద్ధుందరా? ఈ అమ్మాయికి ఈ జానీ బాషా పరిచయం అయ్యేటప్పటికీ జానీకి ఆల్రెడీ పెళ్ళయింది. పెళ్ళైనోడిని ఈ అమ్మాయి నమ్మేసి నువ్వు నా మతంలోకి రా అంటే ఎట్లా రిలేషన్షిప్ పెట్టుకొని పోతుందంటారు మీరు? పెళ్ళైనోడిని పెళ్లి చేసుకుంటుందంటే ఈ అమ్మాయి కూడా రెండో పెళ్ళి అయి ఉండాలి. అంటే బిఫోర్ గతంలో ఈ అమ్మాయికి ఒక పెళ్ళి అయిపోయి, సరే రెండో పెళ్ళి నీకో పెళ్ళ ఉంది నాకు భర్త ఉన్నాడు, అయినా సరే మన ఇద్దరం మ్యూచువల్గా కలిసి వద్దాం, వాళ్ళిద్దరికి డివోర్స్ ఇచ్చేసి మనం కలిసి ఉందాం అన్న కాన్సెప్ట్తో వత్తాల మరి. అట్లా అనుకున్నా ఈ అమ్మాయికి పెళ్ళి అవ్వలేదు కదా. ఈ అమ్మాయి ఫోక్సో చట్టాన్ని పెట్టిందంటే 18 లోపు ఈ అమ్మాయి మీద అత్యాచారం జరిగింది జానీ బాషా చేతిలో, జానీ మాస్టర్ చేతిలో. అంటే 18 లోపే జరిగిందంటే ఈ అమ్మాయి కన్యత్వాన్ని కూడా నేను నా నోటితో చెప్పకూడదు కానీ చెప్తున్నా, ఈ అమ్మాయి మొదటిసారి ఫిజికల్గా కలిసిన పర్సన్ జానీ మాస్టర్ అన్నమాట ఇక్కడ. దీనివల్ల ఆ అమ్మాయికి అసలు ఏం సాధిస్తుందో, ఈ అమ్మాయి ఏం లబ్ధి పొందో అనుకుందో నాకైతే అర్థం కావట్లే. కానీ జీవితాన్ని ఖరాబ్ చేసుకుంటుంది ఆ అమ్మాయి అసలు. రేపు పొద్దుగాల పెళ్ళి అవుతుందా ఇట్లా చేస్తే ఈ అమ్మాయికి? ఒకవేళ జానీ మాస్టర్కి పెళ్ళి అవ్వలేదు, అతను సింగిల్గా ఉన్నాడు, ఒక అండర్స్టాండింగ్ తోటి ఇద్దరు కలిసి ఒక రిలేషన్షిప్ పెట్టుకొని ప్రామిస్ చేసుకున్నారు, పెళ్లి చేసుకుందాం భవిష్యత్తులో అని చెప్పి పెద్దలను ఒప్పించుకొని వాళ్ళ మధ్యలో ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ నడుస్తూ ఉంది కాబట్టి వాళ్ళిద్దరు కలిసి ఒక ఇంట్లో ఉంటున్నారు గత 5-6 ఏళ్ళ నుంచి. సో వాళ్ళకు ఆ అమ్మాయికి అన్యాయం జరుగుతుందని చెప్పడానికి కూడా ఆస్కారం లేదు మనకి ఇక్కడ. అతనికి చక్కగా పెళ్ళై ఒక భార్య కనపడతా ఉంది. అలాంటి ఆయనతో ఈ అమ్మాయి అఫైర్ ఏ ప్రకారంగా పెట్టుకుందనేది తెలియట్లేదు. కేసు మాత్రం రాసిచ్చింది. దానివల్ల ఏం లబ్ధి పొందుదామని తల్లి? దానివల్ల నీ జీవితం, నీ భవిష్యత్తుకి ఏమి కొత్తగా ఆఫర్లు వచ్చి పడతాయి, కెరీర్ బాగుంటుందని నువ్వు ఆశించినవు తెలియదు, కానీ నీ జీవితాన్ని నువ్వే పాడు చేసుకుంటున్నావు అసలు.
నీకు ఎవరు నూరి పోసి పంపిల్లో తెలియట్లా మీడియా ముందుకు, కానీ అవసరం లేని విషయం ఇది, నీకు అవసరం లేని కంప్లైంట్ ఇది. ఒకవేళ జానీ నిన్ను నిజంగా ఇబ్బంది పెడతాను అనుకుందాం, ఆ సినిమా ఫీల్డే అంత అనుకుందాం, ఆ ఫీల్డ్ వదిలిపెట్టి ఇంకో ఫీల్డ్కి వెళ్ళు. టాలెంట్ ఉన్నోడిని ఎవడాపుతాడు? నీకు తెలివి ఉంది, నీకు మంచి వాగ్దాటి ఉంది, టాలెంట్ ఉంది, ఇవన్నీ ఉన్నప్పుడు ఏదో రకంగా వేరే చోట నెగ్గుకు రావచ్చు కదా, ఏదైనా జాబ్ కొట్టవచ్చు కదా, ఏదైనా ప్రైవేట్ బిజినెస్ పెట్టుకోవచ్చు కదా, ఇంకా ఏమైనా చేసుకోవచ్చు కదా. ఇతని దగ్గర పనిచేయాల్సిన కర్మ నీకేంది? ఆఫర్ల కోసమే నేను చేసిన అంటే అది నీ అవసరం, నీ అవసరాన్ని వీడు అవకాశంగా తీసుకున్నాడు అనుకోవచ్చు ఒకవేళ. మరి ఆ అవసరాన్ని ఏడి దగ్గర ఎందుకు? ఇంకా బోల్డ్ మంది మాస్టర్లు ఉన్నారు, ఆడోళ్ళు కూడా ఉన్నారు కదా డ్యాన్స్ మాస్టర్లు. యాని మాస్టర్ లేదా అమ్మాయి లేడీయే కదా ఆమె, ఆమెతోటైతే నీకు ఫిజికల్గా ఆమె నేను నీ మీద పడైతే ఏం చేయదు కదా. మరి అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవచ్చు కదా నువ్వు. ఇట్లా జానీ మాస్టర్తో నాకు ఈ ప్రాబ్లం ఉంది మేడం, కొంచెం నాకు సాయం చేయండి, నేను మీ కింద ఉంటానని చెప్పి ఆవిడ దగ్గరికి వెళ్ళొచ్చు కదా. అంటే నువ్వు ఇతనితో పెట్టుకోవాలని పెట్టుకున్నావు, నువ్వు ఇచ్చిన కంప్లైంట్ బట్టే చెప్తాను నేను, నీదే తప్పు ఏ రకంగా చూసినా క్లియర్గా కనిపిస్తూ ఉంది. మళ్ళీ ఇతని భార్య అనేదో అంటూ ఉన్నారు, జానీ భార్య కూడా నా భర్త పక్కన నువ్వు పడుకోవాలి లేకపోతే మిమ్మల్ని కొట్టి చంపేస్తా అని చెప్పి ఏదో అన్నదట ఆఫర్ రాకుండా. అసలు బొద్దున్నోళ్ళు ఎవరన్నా అట్లా చేస్తారా? అసలు భర్త పక్కలోకి ఇంకో మనిషిని ఎవరన్నా పంపిస్తారా? అంటే ఏమన్నా వదిలించుకుందామని ఆయన భార్య అనుకుంటుందా మరి? అట్లా పంపి అట్లా చేస్తుందంటే వదిలించుకునే అవకాశం ఉంటే చేయొచ్చు అట్లా మేబీ, కానీ వాళ్ళ భార్యకు ఆలోచన లేదు కదా, కలిసి ఉందామనే కదా వాళ్ళు డిసైడ్ అయింది. అలాంటప్పుడు ఇంకో మనిషిని ఆవిడ ఎట్లా యాక్సెప్ట్ చేస్తుంది అసలు వీళ్ళ జీవితంలోకి? చేయదు కదా. పాప అన్యాయంగా ఆమెను కూడా మీడియా ముందుకు లాగుతూ ఉన్నారు. ఇది నాకైతే కరెక్ట్ అనిపించట్లా. దీనికి తోడు Janasena party reaction, Janasena party ఇది జరగగానే వెంటనే ఆయనని పార్టీ కార్యకలాపాలకు దూరం ఉండాలని చెప్పి అన్నారు. అసలు ఈ బేస్లెస్ కేసుకి అంత ఇమీడియట్ రియాక్షను నాకు తెలిసినంత వరకు అవసరం లేదేమో అనిపించింది. మేబీ మనోళ్ళు ముందు జాగ్రత్తగా సరే పార్టీ నుంచి అయితే సస్పెండ్ ఏం చేయలేదు, జస్ట్ నువ్వు ఒక కేసులో ఇరుక్కున్నావు బాబు, అది క్లియర్ చేసుకొని తర్వాత ఒక పార్టీ మీటింగ్స్లో కానీ కార్యక్రమాల్లో కానీ నువ్వు జాయిన్ అవ్వచ్చు అని చెప్పి వాళ్ళు చెప్పకనే చెప్పిల్లని నాకు అర్థమైంది. బట్ ఆ స్టేట్మెంట్ కూడా అక్కర్లేదేమో అనిపించింది నాకు. ఎందుకంటే అసలు ఇది సెన్స్లెస్. అంటే ఒక ముఖ పరిచయం ఉంటే చాలు ఎవరైనా ఎవరి మీదనైనా ఎలాంటి కేసు అని పెట్టుకోవచ్చు అన్నమాట.
అంటే 5 ఏళ్ల పాటు నువ్వు అతను కలిసి ఏ రకంగానైనా జీవించి సడన్గా మీ మధ్యలో ఇంత గ్యాప్ వస్తే చాలు, నువ్వు నీకున్న అవకాశాలతోటి, నీకున్న వెసులుబాటుతోటి, నీకు చట్టంలో కల్పించిన కొన్ని హక్కులతోటి, కొన్ని స్పెషల్ రైట్స్ తోటి అవతల మనిషిని కానీ, పోలీసుల్ని కానీ, కోర్టులని కానీ నువ్వు మిస్లీడ్ చేయగలుగుతావు, మిస్గైడెన్స్ ఇవ్వగలుగుతావు. నువ్వు వాళ్ళని, చట్టాన్ని కూడా మిస్యూజ్ చేస్తావు నువ్వు ఈ లెక్కన. ఇది కరెక్ట్ కాదు అసలు, ఏ రకంగా చూసినా కరెక్ట్ కాదు ఇది. ఏదేమైనా కానీ జానీ మాస్టర్ని మాత్రం పాపం ఫోక్సో రేప్ కేస్ అసలు అంటే పెట్టినంత మాత్రానే వాస్తవాలు కాదు కదా, మీడియా కూడా కొద్దిగా ఆలోచించాలి కదా. పెట్టింది నిరూపణ అవుతుందా, వాడుకున్నట్టు చూపెడుతుందా? ఒకవేళ చూపించినా అతనికి పెళ్ళైన సంగతి ఈ అమ్మాయికి తెలీదా? దీన్ని ఏమంటామంటే సింపుల్గా ఇచ్చిపుచ్చుకోవడం అంతే. ఇచ్చిపుచ్చుకోవడం. తనకు అవకాశాలు కావాలి, ఇతనికి అవసరం అవకాశం, అంతే. ఏం లేదు ఇక్కడ జరిగింది. ఆ అమ్మాయి ఇష్టపూర్తిగానే చేసింది. ఈరోజు కేసు పెడితే అది ఏ రకంగా చెల్లిద్దో నాకైతే అర్థం కావట్లేదు. మరి ఏమవుతుందో చివరిగా చూద్దాం మరి. సరే, నాకైతే ఇది అర్థమైంది విషయం. ఏదేమైనా కానీ ఆ అమ్మాయి వైపే తప్పు, అంటే తప్పు కాదు కానీ అమ్మాయిని పాపం ఎవరో కానీ పాపం మిస్యూజ్ చేసి మిస్గైడెన్స్ ఇచ్చిళ్ళు అమ్మాయికి. ఏదో జరుగుతుంది, ఏదో లబ్ధి పొందొచ్చు అనుకుంది, కానీ నీ క్యారెక్టర్ లాస్ అవుతాను తల్లి, అర్థం చేసుకో, నీ పని నువ్వు చేసుకో హాయిగా. జరిగిన దాన్ని నువ్వు మార్చలేవు. నువ్వు చెప్పిందే నిజం అనుకున్నా అది నీ ఇష్టపూర్తిగా చేసిన పనులు అవన్నీ. జానీ మాస్టర్కు పెళ్ళైన సంగతి నీకు తెలీదా? అతను నిన్నెట్లా మతం కన్వర్ట్ అవ్వు, నువ్వు నాతో పెళ్లి చేసుకో అని ఎట్లా అంటాడు, లవ్ జిహాద్ అని ఆయన ఎట్లా అన్నాడు, నువ్వెట్లా నమ్మినావు? అతని పెళ్ళం ఒప్పుకుంటుందా? ఆయన పిల్లమే నిన్ను పక్కలేసి పడుకోబెడితే అది ఈరోజు ఎందుకు అతనితో కాపురం చేస్తుంది? ఆలోచించాలి కదా ఇవన్నీ. ఆమె వదిలేసే మనిషిలా కనపడతలేదు, నా భర్త మంచోడని చెప్తుంది కదా ఇప్పటికీ. భగవంతుడికి ఎరక. జై హింద్.